అందరికీ నమస్కారం, GMK TV కి స్వాగతం. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన సూర్యాఘర్ అనే పథకంలో భాగంగా చేవెళ్లలోని సామ జైపాల్ రెడ్డి తన ఇంటిపై నిర్మించుకున్నాడు. ఆ నిర్మాణానికి సంబంధించిన వివరాలు, పూర్తి వివరాలు, దానికి అయ్యే ఖర్చు, ఏ విధంగా నిర్మాణించుకోవాలనే విషయాలపై ఆయన మాటల్లోనే. నమస్కారం అండి జైపాల్ రెడ్డి గారు, మీరు సూర్యాఘర్ కింద పథకం కింద ఈ ప్యానెల్స్ బిగించుకున్నారు కదా, దీనివల్ల ఉపయోగాలు ఏంటి, ఎలాంటి ఈ స్కీమ్ ఎలా ఉపయోగపడుతుంది, ఆ పూర్తి వివరాలు తెలుపగలరు?
తప్పకుండా అండి. ముందుగా శ్రీనివాస్ గారికి నమస్కారములు. ఈ యొక్క సోలార్ ప్రాజెక్టును నేను ఎందుకు తీసుకోవడం జరిగిందంటే, ఇంత ఇంటికి నేను ఒక నెలకు మినిమం 700 నుంచి 800 యూనిట్లు ఖర్చు అవుతుందండి కరెంటు. దానిని నేను ఈ కరెంటు వాళ్ళని అడిగాను, ఒక 5 మీటర్లు కానీ 6 మీటర్లు ఇవ్వమంటే వాళ్ళు మినిమం 3 lakhs 4 lakhs వరకు అన్నారు. అంటే ఇంత డబ్బులు పెట్టాలి, మళ్ళీ నెల నెలకు నేను 6,000 నుంచి 7,000 వరకు ఈ మొత్తం ఇంటికి 9 పోర్షన్లకు 6-7 వేల రూపాయలను నేను కరెంటు వల్ల కట్టించేవాడిని. నేను ఒక ఎలక్ట్రికల్ కార్ కూడా తీసుకున్నాను, అది నెలకు మినిమం 500 యూనిట్ల వరకు ఖర్చు చేస్తుంది. ఆ విధంగా నాకు నెలకు ఈ యొక్క మా ఇంటికి 10,000 రూపాయల కరెంటు బిల్లు వచ్చేది. దానిని మళ్ళీ నేను 4 లక్షల రూపాయలు పెట్టి ఆ కరెంటు మీటర్లు పెట్టుకొని మళ్ళీ ప్రతి నెల 10,000 కట్టడం ఎందుకని చెప్పి ఈ ప్రధానమంత్రి గారు ప్రవేశపెట్టిన ఈ యొక్క సూర్యఘర్ స్కీమ్ కింద ఇది 10 కిలో వాటు కరెంటును ఉత్పత్తి చేసే ఈ సోలార్ సిస్టాన్ని నేను బిగించుకున్నానండి. 10 కిలో వాట్ అంటే ఒక నెలలో అది మినిమం 1000 నుంచి 1200 యూనిట్లను తయారు చేస్తుంది ఇది కరెంటు. ఇది ఆన్ గ్రిడ్ సిస్టమ్. ఇది పవర్ అంతా జనరేషన్ చేసి ఆ కరెంటు వాళ్ళకి ఇస్తుంది. మనం వాళ్ళని మనం వాడుకోవచ్చు. ప్రతి నెలకు ఇది 1200 యూనిట్లు తయారు చేస్తుంది. మనం 1200 యూనిట్లు వాళ్ళవి వాడుకున్నాం అనుకో, జీరో బిల్లు వస్తుంది. మనం తక్కువ వాడుకున్నాం అనుకో, అది ఎక్కువ వాడుకున్నాం అనుకో, వాళ్ళకు అమౌంట్ కట్టాలి, ఎంత వాడుకుంటే అంత. అది
ఇప్పుడు ఈ సూర్యఘర్ స్కీమ్ పథకంకి ఎవరిని సంప్రదించాలి, ఎలా అయితే ఇది మనం ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుంది?
ఇది ఎవరిని అవసరం లేదండి. సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ అన్నీ డైరెక్ట్ ఉంటాయి. డైరెక్ట్ రిలేషన్ మనం కస్టమర్కి ఉంటుంది. అది మనం ఆన్లైన్లో ఉంటుంది, డైరెక్ట్ తీసుకోవచ్చు. ఈ ప్రైవేట్ కాంట్రాక్టర్ను మనం అప్రోచ్ అయితే చాలు, అంతా వాళ్ళే చేస్తారు. ఒక కరెంటు బిల్లు ఉంటే చాలు మనకు. మనం ఎంత కాలుస్తున్నామో దాన్ని బట్టి మనకు శాంక్షన్ అవుతుంది. ఇప్పుడు నెలకు 300 యూనిట్లు కరెంట్ కాలుస్తున్నాం అనుకో మీ ఇంటికి, మీకు అప్రాక్సిమేట్లీ 300 నుంచి 350 యూనిట్లు ఉత్పత్తి అయ్యేది ఇస్తారు, మీకు శాంక్షన్ అవుతుంది.
మీరు ఎంత దీనికి ఇన్వెస్ట్మెంట్ ఎంత చేశారు?
నేను ఇది 10 కిలో వాట్ సోలార్ సిస్టమ్ కాబట్టి దీనికి 6 లక్షలు అవుతుందండి. 6 లక్షలు అవుతుంది. దీనికి సబ్సిడీ వచ్చేసి 77,000 ఉంది సబ్సిడీ.
ఓన్లీ 77,000.
77,000.
రిమైనింగ్ మీరు పే చేసుకున్నారు.
రిమైనింగ్ మనం చేసుకోవాలి. ఈ 6 లక్షలు కూడా ముందు ఇన్వెస్ట్ చేయాలి. వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు వచ్చి చెక్ చేసుకుని మొత్తం అంతా ఇన్స్పెక్షన్ చేసుకున్న తర్వాత మాది ఇన్స్పెక్షన్ కూడా అయిపోయింది. ఇంకా చిన్న ఒక ఇన్స్పెక్షన్ ఉంది.
ఒక 2 బిల్స్ వచ్చిన తర్వాత వాళ్ళు చేసేస్తారు.
అంటే మీరు ఇంత పెద్ద 10 కిలో వాట్స్ బిగించుకున్నారు కాబట్టి ఓకే, ఇంకా మీకు తక్కువ కూడా స్కీములు.
ఎక్కువ. 300 యూనిట్లు వాడుకున్న వాళ్ళకు 3 కిలో వాట్, 3 కిలో వాట్ వాడుకోవచ్చు.
ఓకే,
దానికి కూడా 77,000 వస్తుంది సబ్సిడీ. దానికి సేమ్ ఇంత తగ్గిపోతుంది, దానికి 3 లక్షల్లో వచ్చేస్తుంది. 77,000 అంటే 2 లక్షలు వస్తుంది.
దీనివల్ల ఉపయోగాలు ఏంటి?
చాలా ఉపయోగాలు ఉందండి మనకు. భగవంతుడు పంచభూతాలను ఏ విధంగా అయితే మనకి ఇచ్చిండో దానివలన మనం వాడుకుంటూ ఉండాలి. వాడుకోకుంటే మనం సూర్యుడు ఉండి, సూర్యుడు మనము ఎవరింటికి రావడం కాదు, ప్రతి ఇంటికి వస్తుండు. మనం సూర్యుని భగవాన్ నుంచి మనం ఈ యొక్క శక్తిని మనం తీసుకోవాలి. ఇప్పుడు అదే మనం బయట కరెంట్ వాడుకున్నాం అనుకో, అది బొగ్గు నుంచి, వాటర్ నుంచి, ఇంకా చెత్త నుంచి వస్తుంది. ఈ సూర్యుడు అయితే మనకు ఫ్రీగా గ్రీన్ ఎనర్జీ అంటారు దీన్ని. అదంతా గ్రీన్ ఎనర్జీ కాదు. ఇప్పుడు నా కారుకు 500 యూనిట్లు కరెంటు తీసుకుంటుంది. అది బొగ్గును మండించి, వాటర్ను చేసి, ఇంకా కాగితాలను మండించి ఆ విధంగా వచ్చే కరెంటు. నాకు అలాంటిది ఇష్టం లేదండి. ఎందుకంటే నేను ప్రకృతి ప్రేమికుని, సమాజ సేవకుని, కల్చరల్ యాక్టివిస్టుని, సామాజికవేత్త కాబట్టి నేను కారు నుంచి కూడా ఒక వన్ ఇంత కూడా ఒక కార్బన్ మోనాక్సైడ్ 1% కూడా నేను ప్రకృతికి ఇవ్వదలుచుకోలేను. అందుకని దీనిని నేను సోలార్ ప్యానెల్లకు వెళ్ళాను. 10 కిలో వాటు ఇప్పుడు నేను నా ఫోన్లో కూడా చూపిస్తాను. ఇది 1000 యూనిట్ల పైన తయారు చేస్తుంది ప్రతి నెల.
మీ ఇంటికి మంత్లీ ఎన్ని యూనిట్ల విద్యుత్ ఉత్పత్తి అది కన్జ్యూమ్ చేస్తున్నారు? మిగతాది ఎక్కడ, అంటే మిగతా వారు వేరే వాళ్ళకు ఇవ్వచ్చా? ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి దీనివల్ల?
ఇప్పుడు మా ఇంటికి వచ్చేసేసి మాకు 8 పోర్షన్లు ఉన్నాయండి. మాది కారు ఉంది. మొత్తానికి ఈ సోలార్ పెట్టక ముందు నాకు 700 యూనిట్ల వరకు మేము ఖర్చు చేసేవాళ్ళం అన్ని కారు 8 పోర్షన్లు కలిసి. ఇప్పుడు 1000 యూనిట్లు కూడా ఖర్చు చేసినా కానీ కూడా మాకు జీరో బిల్లు వస్తుంది.
ఓకే,
1000 యూనిట్ల వరకు 1200 యూనిట్లు కూడా మనం వాడుకోవచ్చు. మనది ఎక్కువ ఉందనుకో వాళ్ళు మనకు డబ్బులు ఇస్తారు సంవత్సరం తర్వాత. మనది తక్కువ ఉందనుకో వాళ్ళకి మనం పేమెంట్ చేయాలి. మా ఇంట్లో వేరే వాళ్ళు ఏవైతే ఉన్నారో రెంటర్స్ వాళ్ళకు నేను ఈ కరెంట్ వాళ్ళు ఏ విధమైన బిల్స్ చేస్తారో అదే పద్ధతి ప్రకారం 50 యూనిట్లు కలిసి ఎంత, 51 యూనిట్లు కలిసి ఎంత, దాని ప్రకారం యూనిట్ ప్రకారం సబ్ మీటర్లు పెట్టి వాళ్ళ దగ్గర తీసుకుంటున్నాను.
మున్ముందు ఇంకా ప్రజల్లో ఇలాంటి స్కీములు ఎన్నో ఉన్నాయి, ప్రభుత్వం ఏర్పాటు చేసినాయి.
అవును, ఇగో ఇక్కడ మనకు చూపిస్తుందండి. నాకు ఈ దానికి కింద ఈరోజు ఇక్కడ చూస్తున్నాము 42 యూనిట్లు చేసింది. టైము 2 గంటల 42 నిమిషాలకు ఈరోజు ఈ టుడే 42 యూనిట్లు చేసింది. ఇక్కడ సోలార్ ప్యానల్ నుంచి కరెంట్ వస్తుంది, ఇక్కడ ఇన్వర్టర్కి వెళ్తుంది, ఇక్కడ నుంచి గ్రిడ్కి వెళ్తుంది, గ్రిడ్ స్తంభానికి ఉన్న కరెంటుకు అక్కడ కాలనీలోకి వెళ్ళిపోతుంది.
ఓకే,
మంత్లీ కావాలంటే ఇక్కడ చూసుకోవచ్చు, ఏ రోజు ఎంత అయింది, ఈ రోజు ఎంత అయింది, మీ పవన పుణ్యం ద్వారా చూసుకోవచ్చు, నెలకు ఎంత అయిందని దీంట్లో చూసుకోవచ్చు. సేమ్ స్మార్ట్ ఫోన్ ఉంటే చాలండి దీనికి.
ఇది ఇన్వర్టర్ అండి. ఇది సోలార్ కరెంటును, డీసీ కరెంటును ఏసీ కరెంటుగా మార్చి మన ఇంటికి ఉపయోగపడే విధంగా ఇది తయారు. ఇక్కడ మనం వైఫై కనెక్షన్ ఉంటుంది. ఇక్కడ వైఫై ఇస్తే మన ఫోన్ ఎక్కడున్నా మనం చూసుకోవచ్చు. ఇక్కడ నేను వైఫై తీసుకోలేను, బ్లూటూత్ నుంచి తెలుసుకోవచ్చు. ఇగో ఈ వైర్ నుంచి మళ్ళీ మనకు ఇంటికి వెళ్ళిపోయింది. నేను చూపిస్తాను కిందికి రండి. అలాగే ఇది 10 స్క్వేర్ వైర్. నవీన్ చేసి చేసుకో లోపల.
దానికి సంబంధించిన ఆయన దగ్గర నుంచి మనం వివరిస్తాము, దగ్గర నుంచి
శ్రీలత చెప్పలేదా? అయితే ఏం లేదు, మా ఆయన పైసల కోసం బండి ఆయన రాలేడు. 92% నిండింది కరెంటు, 92% నిండింది. ఇంకా 8% నిండాలి. దానికి గంటన్నర చూపిస్తుంది టైం. తక్కువ అనుకో. మరి మనకు ఫ్రీ తిరగడం అంటే దొరకరాదు అనుకోవాలి కదా అనిపిస్తుంది. ఈ సోలార్లో మనమే తయారు చేస్తాం, మనమే నింపుతాం, మనమే నింపుతాం.
ఏపీ ఏప్రిల్ అయిపోయింది.